ఒక రాక్షస పరిపాలన ఒక హిట్లర్ పరిపాలన ఒక బ్రిటిష్ పరిపాలన జరుగుతుంది ఈరోజు రాష్ట్రంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైనా బాగుపడినారు అంటే అది కేవలం వైసీపీ నాయకులు ఎమ్మెల్యేలకు గెలిచిన వాళ్ళు వాళ్ళ జోబులు నింపుకొని వాళ్ళు బాగుపడ్డారే తప్ప ఏ ప్రజలకి ఏ వ్యక్తులకు కూడా ఈరోజు మేలు చేయలేకపోయినారు ఎందుకు అంటే వాళ్ళు అధికారంలోకి వచ్చింది ప్రజల కోసం కాదు తక్ష రాజకీయాలు చేయడానికి డబ్బులు సంపాదించుకోవడానికి తిరిగి కూర్చోడానికి తప్ప ప్రజల కోసం మంచి చేయాలా ప్రజల జీవితాలు మార్చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలన్న ఆలోచన ఏ వైసీపీ నాయకు కూడా ఈరోజు కనిపించట్లేదు ఈరోజు ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్ళు ఎమ్మెల్యేలుగా పనిచేయట్లేదు కానీ రౌడీలుగా గుండాలుగా మాత్రం బాగా పనిచేస్తున్నారు ఇసుక దోపిడి పొలాల స్థలాలు కబ్జాలు కమిషన్లు ఇవి తప్ప ఎక్కడా కూడా పలానా మండలంకి ఫలానా గ్రామంకి మేము మేలు చేశామని చెప్పుకోదగినవి ఏవీ లేదు ఐదు సంవత్సరాల అధికారంలో ఉన్నారు ఐదు సంవత్సరాల అధికారంలో ఉండడం అంటే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినచ్చు ఎంతో మంది రైతులకు ఉపయోగపడి ఉండొచ్చు ఎన్నో కార్యక్రమాలు చేసిండొచ్చు గతంలో మనం తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు కేవలం రెండు సంవత్సరాలు మాత్రమే అధికారంలో ఉన్నాం మీకు గుర్తుందో లేదో కేవలం రెండు సంవత్సరాలు మాత్రమే అధికారంలో ఉన్నాము ఆ రెండు సంవత్సరాల్లో ఎన్ని రోడ్లు వేసినాము ఎంతమందికి పెన్షన్లు ఇచ్చినాము ఎంతమంది రైతులను ఆదుకున్నాము ఎన్ని ఇల్లు కట్టించడం అనేది నేను చెప్పాల్సిన అవసరం లేదు అప్పుడు పరిపాలనకి ఇప్పుడు పరిపాలనకి తేడా చూడండి ఇప్పుడు వాలంటీర్లు ద్వారా వాలంటీర్లు ఏ విధంగా తయారైనారంటే బ్లాక్ మెయిల్ చేయడం మీరు తెలుగుదేశం పార్టీ వాళ్ళతో మాట్లాడితే మీ పెన్షన్ తీసేస్తాం మీరు తెలుగుదేశం పార్టీకి ఓటు వేస్తే మీకు పలానా పథకం తీసేస్తాం మనం బెదిరిస్తున్నారే తప్ప పలానా వాళ్ళు మన గురించి చెడ్డగా అనుకుంటున్నారు మనం పని చేయాలని ఎమ్మెల్యేలు ఈ రోజు ఆలోచించట్లేదు ఈ రోజు ఆళ్ళగడ్డకి రోజా వచ్చిందంట రోజా చూడడానికి జనాలు వచ్చినారే కానీ మాకు మంచి పనులు చేస్తున్నారు మాకు మంచి కార్యక్రమాలు చేశారు మాకు రోడ్లు వేసారు రోజు ఎవరు రావట్లే నువ్వు చెప్పింది కరెక్టే ఆమెకు అక్కడే లేదు ఇక్కడికి వచ్చి ఏం చేస్తారు ఈరోజు ఈ రాష్ట్రంలో మంత్రులను మారుతున్నెడ్డి ఎమ్మెల్య మంత్రులుగా పనిచేసిన వాళ్ళను కూడా దాదాపుగా డెబ్బై ఎనభై మందిని ఈరోజు జగన్మోహన్ రెడ్డి మారుస్తున్నాడు అంటే ఎమ్మెల్యేలుగా మంత్రులుగా వాళ్ళు పనికి రానని ఆయనే కదా చెప్తున్నాడు ఎమ్మెల్యేలుగా వాళ్ళని మారుస్తున్నాడు అంటే వాళ్ళు పనికి రాదు వాళ్ళు అవినీతి కార్యక్రమాలు చేశారు వాళ్ళు పనులు చేయలేదనే కదా మారుస్తున్నాడు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి చాలా చోట్ల ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా అది ఎవరు దొరకట్లేదు పోటీకి పెట్టడానికి వైసీపీ తరపు నుంచి ఎందుకంటే ఫస్ట్ మీరు ఎంపీకి ఎమ్మెల్యేకి వైసీపీ నుంచి పోటీ చేయాలంటే డబ్బులు ముట్టారా జగన్మోహన్ రెడ్డికి డబ్బులు సూట్ కేసులు పో సూట్ కేసులు పోకపోతే పదవులు ఇవ్వడంట ఈరోజు రాష్ట్రాన్ని ఎన్నో పథకాలు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఎన్నో పథకాలు పెట్టారు బీసీలకు కావచ్చు ఎస్సీలకు కావచ్చు మైనార్టీలకు కావచ్చు ఎన్నో పథకాలు పెట్టారు ఎస్సీ కార్పొరేషన్ కార్పొరేషన్ లోన్ ఇచ్చినారా ఎమ్మెల్యే ఎవరికైనా లోన్లు ఇచ్చినారా ఎవరికైనా మైనార్టీ లోన్లు ఇచ్చినారా ఎస్సీ లోన్లు ఇచ్చినారా బీసీ లోన్ ఇచ్చినారా ఏమీ లేదు రోడ్లు ఎక్కడైనా ఏపించగలిగినారా ఏమీ చేయలేదు కేవలము భయపెట్టి ఓట్లు వేయించుకోవాలనుకుంటున్నారా తప్ప మంచి పన్ను చేసి ఓట్లు వేయించుకోవాలని ఎవరు అనుకోవట్లేదు వైసీపీ నాయకులు మళ్లీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వస్తేనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే రైతులకి భరోసా ఉంటుంది మహిళలకి భద్రత ఉంటుంది యువతకి ఉద్యోగాలు ఉంటాయి ఈ రాష్ట్రానికి రాజధాని ఉంటుంది ఇప్పుడు రాజధాని ఏమి ఉంది మనకి రాజధాని ఉందా రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉంది అంటే ఏ రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం గతంలో అన్నపూర్ణ అనేవాళ్ళు ఆంధ్ర రాష్ట్రం అంటే అన్నం పెడతారు అన్నపూర్ణ అనేవాళ్ళు ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం అంటే అప్పుల రాష్ట్రంగా మార్చున్నారు సో దయచేసి తెలుగు కెనాల్ రైతులు ఎన్నో ఇబ్బందులు పడ్డారు పోయినసారి కూడా తెలుగు గంగ కేసీ కెనాల్ నీళ్లు రాకపోతే కలెక్టర్ తో కొట్లాడి మరీ నీళ్ళు ఇప్పించినాం మనకేమి మనమేమి ఎమ్మెల్యేగా గెలవలే అయినా కూడా రైతులు వచ్చినారని చెప్పి కాలువమ్మడి తిరిగి నీళ్ళు ఇప్పగలిగినాం రైతులను ఆదుకోవాలంటే మేమే రావాలా యువతకి ఉద్యోగాలు రావాలంటే మేమే రావాలా మహిళలకి భద్రత ఉండాలంటే మేమే రావాలా ఈ రాష్ట్రం బాగుపడాలంటే మళ్ళీ మేమే రావాలని మీరందరూ గట్టిగా నమ్ముతే గాని సాధ్యం కాదు మీరు ఒక్కసారి అవకాశం ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి కోటేసినారు ఏం మీ మీద కేసులు పెడితే జగన్మోహన్ రెడ్డి ఇచ్చినాడా మీకు రోడ్ లేకపోతే ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి వచ్చినడా మిమ్మల్ని ఇబ్బందులు పెడితే జగన్మోహన్ రెడ్డి వచ్చినాడా మేము వస్తున్నాం మేం పనిచేస్తున్నాం మేం కష్టపడుతున్నాం మేం కేసులు వేయించుకుంటాం మేం జైళ్ళకు పోతున్నాం ఈసారి మీరు ఆలోచించుకొని మీకోసము పనిచేసే వాళ్ళు కోట్లేండి యువతకి ఉద్యోగాలు రావాలా మన పిల్లలు చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు రావాలంటే మళ్ళీ తెలుగుదేశం పార్టీ రావాలా ఎంతో మంది చదువుకున్న పిల్లలు పక్క రాష్ట్రంకి వెళ్లి కూలి పనులు చేయాల్సి వస్తుంది పక్క రాష్ట్రంకి వెళ్లి ఉద్యోగాలు చేయాల్సి వస్తుంది తల్లిదండ్రులు వదిలేసి అటువంటి కష్టపడాల్సిన అవసరం లేదు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వస్తే లోకేష్ అన్న ద్వారా సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తామని చంద్రబాబు చెప్పడం జరిగింది మనకి ఐదు వేల మందికి ఉద్యోగాలు నేను ఇప్పిస్తానని మీ అందరూ కూడా నేను మాటిస్తున్నాను మన పిల్లలు మన కళ్ళ ముందు బతికేటట్టుగా బతికేటట్టు నేను కష్టపడి రైతులు నమ్మండి మహిళలు నమ్మండి ఉద్యోగాలు పిల్లలు పలికి మీకోసం పనిచేసే వాళ్ళకి ఓట్లేదని చెప్పి కూడా కూడా మరొకసారి ఇక్కడ మీ తెలియజేసుకుంటూ మళ్ళీ ఓట్లు అడగడానికి వైసీపీ నాయకులు వస్తే చొక్కా ఉందని సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఘన స్వాగతం పలికిన ఈ గ్రామ ప్రజలకి పెద్దలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను